హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. రాజగుహ్య యోగము 9వ అధ్యాయము భగవద్గీత. ఇంతవరకు 23 వరకు తెలియజేసినాము. మరల 24 నుండి ప్రారంభించుతున్నాము. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనా తస్య వంతి తే. ఏమనగా సకల యజ్ఞములకును భోక్తను స్వామిని కూడా నేనే. వారు నా పరమేశ్వర తత్వమును ఎరుంగరు, కావున పతనమగుదురు, అనగా పునర్జన్మను పొందుదురు. దేవతలను పూజించువారు దేవలోకమును చేరుదురు. పితరులను సేవించువారు పితృలోకమునకు వెళ్ళుదురు. భూత ప్రేతములను అర్చించువారు భూత ప్రేత రూపములను పొందుదురు. నన్ను ఆరాధించు భక్తులు నన్నే పొందుదురు. అట్టి నా భక్తులకు పునర్జన్మ ఉండదు. నిర్మలం బుద్ధితో నిష్కామ భావముతో పరమ భక్తునిచే సమర్పింపబడిన పత్రము గాని పుష్పము గాని ఫలమును గాని జలమును గాని నేను ప్రత్యక్షముగా స్వయముగా ఇష్టముతో ఆరగింతును. ఓ కౌంతేయ, నీవు ఆచరించు కర్మను, భుజించడి ఆహారమును, హోమము చేయు హవ్యమును, అర్పించు దానమును, ఆచరించు తపస్సును నాకే సమర్పింపుము. ఈ విధముగా సన్యాస యోగమునందు స్థిరచిత్తుడవై, అనగా సమస్త కర్మలను భగవంతుడనైన నాకే సమర్పించి శుభాశుభ ఫలరూప శుభాశుభ ఫలరూప కర్మబంధముల నుండి విముక్తుడ వయ్యదవు. పిదప నన్నే చేరగలవు. నేను సకల భూతముల ప్రాణులయందును సమభావముతో వ్యాపించి యుందును. నాకు అప్రియముగాని ప్రియముగాని ఎవ్వడునూ లేడు. కానీ నన్ను భక్తితో భజించువారు నాయందే యుందురు. నేనును వారి యందు ప్రత్యక్షముగా ఉందును. మిక్కిలి దురాచారుడనైనను అనన్యభక్తితో నన్ను భజించినచో అతనిని సత్పురుషునిగానే భావింపదగును. ఏమనగా యథార్థముగా అతడు నిశ్చయ బుద్ధి గలవాడు, అనగా పరమాత్మను సేవించుటతో సమానమైన మరి ఒకటి ఏదియూ లేదని గట్టిగా నిశ్చయించుకొనినవాడు కౌంతేయ, అతడు శీఘ్రముగా ధర్మాత్ముడగును, శాశ్వతమైన పరమశాంతిని పొందును. నా భక్తుడెన్నడును నష్టమునకు గురికాడు అను విషయమును నిశ్చయముగా ఎరుంగుము. ఓ అర్జున, స్త్రీ వైశ్య శూద్రులను అట్లే చండాలాది పాప యోనిజులను నన్ను శరణు పొంది పరమగతినే పొందుదురు. ఇక పుణ్యాత్ములైన బ్రాహ్మణులను, రాజఋషులను, భక్తులను నన్ను శరణు పొందినచో వారు పరమపదమును చేరుదురని చెప్పవలసిన పనియే లేదు. ఈ మానవ శరీరము క్షణభంగురము, సుఖరహితము అయినను దుర్లభము. కనుక దీనిని పొంది నిరంతరము నన్నే భజింపుము. నాయందే నీ మనస్సును లగ్నము చేయుము. నా భక్తుడవు కమ్ము, నన్నే పూజింపుము, నాకు నమస్కరింపుము. ఈ విధముగా ఆత్మను నాయందే నిలిపి మత్పరాయణుడ వైనచో నీవు నన్నే పొందగలవు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్యా రాజగుహ్య యోగం 9వ అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.